గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లను శనివారం సాయంత్రం నాటికి పూర్తి చేయాలని జిల్లా సంయుక్త కలెక్టర్ ఏ భార్గవ్ తేజ అధికారులను ఆదేశించారు. శుక్రవారం కలెక్టరేట్లోని వీసీ సమావేశ మందిరంలో గణతంత్ర దినోత్సవ ఏర్పాట్లపై జిల్లా సంయుక్త కలెక్టర్ ఏ భార్గవ్ తేజ అధికారులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా సంయుక్త కలెక్టర్ మాట్లాడుతూ గణతంత్ర దినోత్సవ ఏర్పాట్లను ఘనంగా నిర్వహించేందుకు అవసరమైన అన్ని ఏర్పాట్లు శనివారం సాయంత్రంలోపు పూర్తి చేయాలన్నారు. చేపట్టిన ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి శనివారం సాయంత్రం పరిశీలిస్తానన్నారు. వ్యవసాయం, హార్టికల్చర్, విద్యా, వైద్య శాఖ, housing, RWS, DRA, MEPMA, Panchayati Raj, civil supplier, GMC, Transco, ICDS, అగ్నిమాపక శాఖలు అధికారులతో మాట్లాడుతూ శకటాలను ఆకర్షణీయంగా రూపొందించి ప్యారెడ్లో ప్రదర్శించేందుకు సిద్ధపరచాలన్నారు. మైక్రో ఇరిగేషన్, పశుసంవర్ధక శాఖ, హ్యాండ్లూమ్, సోషల్ వెల్ఫేర్, అన్ని వెల్ఫేర్ శాఖలు, డిజేబుల్ వెల్ఫేర్, మత్స్యశాఖ, డ్వామా, నైపుణ్యాభివృద్ధి మరియు ఉపాధి కల్పన శాఖ అధికారులు ప్రభుత్వ పథకాలు ఉట్టిపడేలా స్టాళ్లను ఏర్పాటు చేయాలన్నారు. దేశభక్తిని ప్రతిబింబించే విధంగా విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేందుకు డీఈఓ తగు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సూచించారు.